ఓం శాంతి. రండి, నవరాత్రుల యొక్క ఈ పావన రోజుల్లో, ఈ శక్తిశాలి రోజుల్లో మనం మన ఆంతరిక శక్తులని మేల్కొల్పుదాము. అష్టశక్తులని జాగృతం చేద్దాము. నలువైపులా భక్తి యొక్క వాయుమండలం, సుందరమైన సమయం. అయితే రండి, మనం శివబాబా నుండి అష్టశక్తులని మనను నింపుకొని జాగృతం చేద్దాము. మనసుని శాంతంగా శుద్ధంగా పెట్టుకోండి. మనసుని భ్రుకుటి మధ్యలో కేంద్రితం చెయ్యండి. స్వయాన్ని చూడండి. పంచతత్వాలతో తయారైన ఈ శరీరాన్ని నడిపించే ఒక చైతన్య శక్తి ఆత్మను. నేను ప్రకాశపుంజాన్ని, అతి సూక్ష్మం, అతి తేజోమయమైన ఆత్మను, శక్తి స్వరూపాన్ని, మస్తకం మధ్యలో విరాజమైన నేను చైతన్య శక్తిని. పరమాత్మ కూడా నాలాగనే జ్యోతి బిందు స్వరూపం, ప్రకాశం యొక్క పుంజం. పరంపిత పరమాత్మ శివబాబా యొక్క సంతానం. నేను ఆత్మను, శివశక్తిని. స్వయంలో అష్టశక్తులను జాగృతం చేసుకోవడానికి శక్తుల సాగరుడు పరంపిత పరమాత్మ శివబాబా దగ్గరికి పరంధామం శాంతిధామం యొక్క యాత్రలో అనుభవం చేసుకోండి. నేను ఆత్మను, బిందు స్వరూపాన్ని ఈ శరీరానికి అతి దూరంగా సూర్య చంద్ర నక్షత్రాల్ని దాటి ఆకాశానికి పైన పరంధామాన్ని చేరుకున్నాను. బంగారు ఎరుపు రంగుతో శక్తివంతమైన నా ఇంటిని చేరుకున్నాను. నలువైపులా అపారమైన శాంతి, ప్రకాశమే ప్రకాశం. ఇక్కడ ప్రశాంతత యొక్క అనుభవం అవుతుంది. చూడండి, పరంపిత పరమాత్మ శివ బాబా ప్రకాశం యొక్క పుంజం, అతి తేజోమయుడు, ప్రకాశమయుడు ప్రకాశిస్తూ ఉన్నారు. నేను ఆత్మను పరమాత్మ యొక్క ఛత్రఛాయలో, ఆయన యొక్క కిరణాల కింద, ఆయన యొక్క శక్తుల కింద కూర్చున్నాను. పరమాత్మ నుండి శక్తిశాలి కిరణాలు నా ఆత్మలో ఇముడుతూ ఉన్నాయి. నేను శివుడి యొక్క శక్తిని, సప్తరంగుల కిరణాలు నా ఆత్మలో నిండుతున్నాయి. బాబా యొక్క అష్టశక్తుల కిరణాలు నాలోని అష్టశక్తులను జాగృతం చేస్తున్నాయి. నా లోపల అష్టశక్తుల ఆహ్వానమవుతుంది. పరమాత్మ యొక్క దివ్య శక్తులు నాలోని అంతర్ముఖత శక్తిని జాగృతం చేస్తున్నాయి. శివబాబా నుంచి దివ్య ప్రకాశ కిరణాలు నా ఆత్మలో నిండుతూ ఉన్నాయి. అంతర్ముఖత శక్తిని మేల్కొల్పుతుంది.
ఇది నన్ను ఈ ప్రపంచము, ఈ ప్రపంచంలోని వ్యక్తుల నుంచి డిటాచ్ అయ్యే శక్తి పెంచుతుంది.
ఇతర ఆత్మల వ్యవహారంతో డిటాచ్ అయ్యి అంతర్ముఖత యొక్క గృహలో సైలెన్స్ యొక్క శక్తిని పెంచుకుంటున్నాను. నేను శక్తిని, నేను దేవి పార్వతి యొక్క స్వరూపాన్ని. నేను అంతర్ముఖి ఆత్మను. శివబాబా నుండి దివ్య ప్రకాశం, దివ్య శక్తి, సర్దుకునే శక్తిని జాగృతం చేస్తుంది. పాత విషయాల నుంచి సర్దుకుంటున్నాను. ఎవరు ఏం చేశారు అది వాళ్ళ చాయిస్, వాళ్ళ యొక్క వ్యవహారం వాళ్ళ చాయిస్. నేను వాళ్ళ వ్యవహారాన్ని, వాళ్ళ సంస్కారాన్ని నా మనసులోంచి, నా హృదయంలోంచి ఎల్లప్పటి కోసం తొలగిస్తున్నాను. I release my past. దాంతో నాకు ఎటువంటి కోరిక లేదు, అపేక్ష లేదు. నేను పాత విషయాలను మర్చిపోతున్నాను, ఫుల్ స్టాప్ పెడుతున్నాను, హైడ్ చేస్తున్నాను.
నేను భూతకాలాన్ని ఎల్లప్పటి కోసం సమాప్తం చేస్తున్నాను. నేను దుర్గామాతను, శక్తిని. నా ఆత్మలో అపారమైన శక్తి ఉంది. జగత్పిత శివబాబా నుండి శక్తుల కిరణాలు నా మీద ప్రవహిస్తూ నాలోని సహన శక్తిని జాగృతం చేస్తున్నాయి. నేను జగత్పిత యొక్క సంతానాన్ని, జగత్ అంబను. నేను ఈ ప్రపంచానికి శక్తిని. దుఃఖాన్ని ఇచ్చేవారు, నింద చేసేవారు అందరికీ నేను ప్రేమనిచ్చేటువంటి, స్నేహాన్నిచ్చేటువంటి శక్తిని, జగత్మాతను. నేను నా ఆంతరికంలో సహన శక్తిని జాగృతం చేస్తున్నాను. నేను దుఃఖాన్నిచ్చేవారిని, అవమానించేవారిని కూడా గౌరవాన్ని ఇస్తాను. స్నేహాన్నిచ్చేటువంటి సహన శక్తిని. నేను ఈ జగత్ యొక్క శక్తిని, ప్రపంచంలోని ప్రతి ఆత్మ పైన దయ చూపించేటువంటి నేను సహన శక్తిని, జగత్ యొక్క తల్లిని. జగన్మాతను, సర్వాత్మలను క్షమిస్తున్నాను. ప్రతి ఆత్మ పట్ల ప్రేమ భావన పెట్టుకుంటున్నాను.
నాలోని సహన శక్తిని జాగృతం చేస్తున్నాను. నాకు అందరిపైన ప్రేమ ఉంది. ప్రపంచంలోని ప్రతి ఆత్మను నిస్వార్థంగా ప్రేమ చేస్తున్నాను. అందరి పట్ల ఒకే సమానమైన ప్రేమ. సర్వాత్మలు ఎవరు ఎలా ఉన్నారో అలా స్వీకరిస్తున్నాను. బాబా నుండి నాలో కిరణాలు పడుతూ అంతర్లీనం చేసుకునే శక్తిని జాగృతం చేస్తున్నాయి. నేను ఆత్మను వ్యక్తుల వ్యవహారాన్ని అవమానించిన, నిందించిన, మహిమ చేసిన, జయ విజయాల్లో, పరాజయంలో అన్నిటినీ స్వీకరిస్తున్నాను. సదా ఏకరసంగా మరియు సంతృప్తిగా ఉంటున్నాను. నా దేహ అభిమానం యొక్క సంస్కారాన్ని సమాప్తం చేస్తున్నాను. నేను శ్రేష్ఠ ఆత్మను. అంతర్లీన శక్తిని జాగృతం చేస్తూ నాకు చాలా సుఖం లభిస్తుంది. అందరి ఆత్మలను ఎలా ఉన్నారో అలా స్వీకరిస్తున్నాను. మనసు యొక్క భారము, కోరికలు సమాప్తమవుతున్నాయి. నేను సంతుష్టాత్మను. నా దగ్గర ఏదుందో దాంతో నేను సంతృప్తిగా ఉన్నాను. నేను ప్రతి సంఘటనను, ప్రతి పరిస్థితిని, ప్రతి వ్యక్తిని స్వీకరిస్తున్నాను. నేను సంతోషి మాతను.
నేను అంతర్లీనం చేసుకునే శక్తిని బాబా నుండి శక్తి కిరణాలు నా మీద ప్రవహిస్తూ నాలోని పరిశీలన శక్తిని జాగృతం చేస్తుంది. శాంతి మనసు మరియు సాక్షి దృష్టి అయి ప్రతి కర్మ చేసే నేను ఆత్మను వ్యక్తుల వ్యవహారంతో ఎప్పుడూ ప్రభావితం కాను. ఎవరి యొక్క ప్రభావము, ఎవరి యొక్క మోహము లేక లొంగుబాటులో రాను. నేను ప్రతి కర్మ ఆలోచించి చేసే ఆత్మను, శ్రేష్ఠ కర్మ చేసే ఆత్మను, మంచి చెడులని గ్రహించే శక్తి నాలో జాగృతమైంది. నేను గాయత్రీదేవి స్వరూపాన్ని. నేను పరిశీలనా శక్తిని. నా ఆత్మ లోపల ఈ దివ్య శక్తుల ఆహ్వానం అవుతుంది. శివబాబా నుండి దివ్య శక్తులు నా అంతరికంలోని అష్టశక్తులను జాగృతం చేస్తున్నాయి. బాబా యొక్క దివ్య శక్తుల కిరణాలు నాలోని నిర్ణయం తీసుకునే శక్తిని జాగృతం చేస్తున్నాయి. సత్యం శివం సుందరం శివబాబా నుండి ఈ యొక్క దివ్య శక్తుల కిరణాలు నా ఆత్మలోని
సత్యత యొక్క గుణాన్ని గట్టిగా చేస్తున్నాయి.
నేను సత్యత యొక్క ఆధారం పైన నిర్ణయం తీసుకునే ఆత్మను, సత్యతను ఆధారం చేసుకునేటువంటి శక్తిశాలి ఆత్మను, ఎవరి ప్రభావం ఒత్తిడిలో రావడంతో మనం సరైన నిర్ణయం తీసుకోలేం. నేను సత్యత యొక్క ఆధారం పైన నిర్ణయం తీసుకునేటువంటి నిర్ణయ శక్తిని, సత్యత స్వచ్ఛతకి ప్రతీక. నా ఆత్మ లోపల సత్యత యొక్క గుణం నా ఆంతరికంలోని సరస్వతీ మాతను జాగృతం చేస్తున్నాయి. నేను దేవి సరస్వతి స్వరూపాన్ని. నేను నా యొక్క నిర్ణయం పైన సందేహం చేయలేను. సదా స్పష్టంగా మరియు సత్యత యొక్క ఆధారం పైన నిర్ణయం తీసుకునే శక్తిని శివబాబా నుండి ఈ ప్రకాశ శక్తి కిరణాలు అపారమైన శక్తులని జాగృతం చేస్తున్నాయి. తుఫాన్లను కూడా బహుమానంగా చేసేటువంటి నేను శక్తిని. ఎలాంటి పరిస్థితి వచ్చినా దాన్ని ఎదుర్కొనేటువంటి శక్తిని ధైర్యంగా ఒక్కడుగు ముందుకేస్తే పరమాత్మ 1000 అడుగుల సహాయం చేస్తారు. నేను పదమాపదం భాగ్యశాలి ఆత్మను. నా యొక్క సఫలత నిశ్చితం.
సఫలత యొక్క ఈ దృఢ సంకల్పం యొక్క ఆధారం పైన జీవితంలోని ప్రతి సమస్యను, ప్రతి కష్టాన్ని దాటుకునేటువంటి శక్తి ఉంది. నేను సదా విజయీ ఆత్మను, ఎదుర్కొనే శక్తిని. నేను కాళీమాతను, కాళీ స్వరూపాన్ని. నా అంతరికంలో అపారమైన శక్తులున్నాయి. నేను అష్టశక్తులతో సంపన్నమైన ఆత్మను.
ఓం శాంతి.